నమస్కారం అందరికీ. మనం ఈరోజు మాట్లాడుకోబోయే విషయం కార్తీక మాసంలో ఉసిరి దీపం ప్రత్యేకత మరియు దాన్ని ఎప్పుడు ఎక్కడ పెట్టాలనే విషయం గురించి. మన సనాతన ధర్మంలో కార్తీక మాసం చాలా పవిత్రమైనది. దీన్ని దేవతల మాసం అని కూడా అంటారు. ఈ నెలలో దీపాలు వెలిగించడం ద్వారా మన ఇంటికి, మన మనసుకు ప్రకాశం, శాంతి వస్తుందని నమ్మకం ఉంది. ఉసిరి చెట్టు ప్రాముఖ్యత. ఉసిరి చెట్టును సంస్కృతంలో ఆమలక అంటారు. ఇది చాలా పవిత్రమైనది. పూర్వం నుండి పండితులు చెబుతూ వచ్చారు ఉసిరి చెట్టును విష్ణుమూర్తి వాసం ఉంటుందని. కాబట్టి కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించడం ఒక మహా పుణ్యకారం. ఎప్పుడు పెట్టాలి? సాధారణంగా కార్తీక మాసం ప్రారంభమైన పదిహేను రోజుల తర్వాత కార్తీక పౌర్ణమి వరకు ప్రతిరోజు సాయంత్రం సూర్యాస్తమం తర్వాత ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తారు. అందులో ముఖ్యంగా కార్తీక ద్వాదశి, త్రయోదశి, పౌర్ణమి రోజుల్లో వెలిగించడం అత్యంత శుభప్రదమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎక్కడ పెట్టాలి? ఉసిరి చెట్టు ఇంటి దగ్గర ఉంటే దాని కింద నూనె దీపం వెలిగించాలి. చెట్టు లేకపోతే ఆచారంగా ఇంటి ముందు ఉసిరి ఆకులు పెట్టి ముందు దీపం వెలిగించవచ్చు. కొందరు దేవాలయ ప్రాంగణంలో కూడా ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తారు. దీనివల్ల కలిగే ఫలితాలు: శ్రీ మహావిష్ణు కృప లభిస్తుంది, పాపాలు తొలగిపోతాయి, కుటుంబంలో ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి పెరుగుతాయి. ముఖ్యంగా స్త్రీలు ఉసిరి దీపం వెలిగిస్తే సౌభాగ్యం, పిల్లల ఆయురారోగ్యం లభిస్తుందని విశ్వాసం ఉంది. కాబట్టి మనమంతా కార్తీక మాసంలో ఈ పవిత్ర ఉసిరి దీపాన్ని భక్తితో వెలిగిద్దాం. ఈ చిన్న దీపం మన ఇంటికి మాత్రమే కాకుండా మన మనసుకు కూడా ప్రకాశవంతం చేస్తుంది. మరిన్ని భక్తి కథల వాయిస్ ఆఫ్ మహాదేవ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఓం నమశివాయ అని కమెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.